ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఏకమైనటువంటి నిశ్చలమైనటువంటి చిన్మాత్రాత్మయే అధిష్టానముగా కలిగి ఉండడము చేత సమస్త పదార్థ శక్తులు కూడా అటువంటి చిన్మాత్రాన్ని అనుసరించే స్థితి కలిగి ఉన్నవి కదా. కాబట్టే అవి వాస్తవానికి చలనము లేనివై నిశ్చలములై అమనస్క రూపములై వెలయుచు చైతన్యం యొక్క స్ఫురణము చేతనే స్ఫురిస్తూ ఉన్నవే అగుతూ ఉన్నవి. బ్రహ్మ విష్ణు రుద్రుడు మొదలైనటువంటి సహితమైన ఈ జగత్తంతా కూడా లేనిదే అగుచు స్వప్నములాగానే కనబడుచు అనుభూతమగుచూ ఉన్నది. అంటే కదిలే వాటి యందు కదలని వాటి యందు కూడా చిద్రూపము అనేటువంటి జలమందు ఆనందము, కోపము, భయము, దుఃఖము మొదలైనటువంటి వాటి చేత ఉత్పన్నమైన విచిత్రమైన స్పందరూప తరంగాలు స్వప్నములాగానే కనబడుతూ ఉన్నవి కదా. అంటే అజ్ఞాన చిత్ స్వభావనిష్టమైనటువంటి విక్షేప శక్తి అనే వాయువు చేత కంపించబడుతూ జగత్సమూహాకారము అనే చమత్కారము కలిగి సత్వగుణము అనే ప్రకాశముతో కూడినటువంటి కిరణాల యొక్క, రజోగుణము అనే ధూళి సమూహాల యొక్క, తమోగుణము అనే ఆవరణము, జడత్వము ప్రాధాన్య సహితములైనటువంటి జనన జర మరణాలు మొదలైన అనర్థాల చేత కూడా మేఘాలు హిమాదులు యొక్క చిదాకాశమున ఎటువంటి బాధాజనకమైనటువంటి విస్తారము అనేది ఏది ఇక అని చెబుతూ తిమిర రోగంతో కూడి ఉన్నటువంటి దృష్టి కలిగిన వానికి ఆకాశమున కేశాలు ఎలా కనబడతాయో అలాగే అజ్ఞానము చేత చుట్టబడినటువంటి చైతన్య దృష్టి కలిగిన వానికి నిజ చిదాకాశమున ఈ జగద్భ్రాంతి కూడా జగత్తు ఉన్నట్లుగానే కనబడుతూ ఉన్నది. సంకల్ప నగరములాగానే ఈ జగత్తు కూడా ఎంతవరకు సంకల్పింపబడుతూ ఉన్నదో అంతవరకు ఏ ప్రకారంగా సంకల్పించబడుతుందో ఆ ప్రకారంగానే కనబడుతూ ఉన్నది కదా అని చెబుతూ సంకల్ప నగరమున సంకల్ప స్థితి అంతా కూడా ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా అది సంకల్ప నగరము అంటే అసద్రూపమే అయి ఉన్నప్పటికీ కూడా సత్యమైన దానిలాగానే అనుభవంలో వర్తిస్తుంది.
ప్రవహత్యేవ నియతిర్నియతార్థ ప్రధాయిని స్థావరం జంగమం చైవ తిష్టత్యేవ యథాక్రమం. బ్రహ్మదేవుని యొక్క నియత పదార్థాలని ఇచ్చేటువంటి అసంకల్ప రూప నియతి ఏదైతే ఉన్నదో అదే ఇప్పుడు కూడా నడుస్తూ ఉన్నది, అదే ముందు కూడా నడవగలుగుతుంది. ఆ నియతి చేతనే స్థావర జంగమాది ప్రాణి సమూహమంతా కూడా కదిలేవి కదలనివి అవన్నీ కూడా యథాక్రమంగా ఆ యొక్క నియత రూపంలోనే స్థితిని పొంది ఉన్నది. జాయతే జంగమం జీవాత్ స్థావరం స్థావరాదపి నియత్యాధో వహత్యంభూ గచ్చత్యుధ్వమధానలః. అటువంటి నియతి చేతనే జంగమ ప్రాణులు జంగమ ప్రాణి నుండి, స్థావరాలు స్థావరాల నుండి ఉత్పన్నమగుచూ ఉన్నవి. కదిలే వాటి నుండి కదిలేవే పుడతాయి, కదలని వాటి నుండి కదలనివే పుడతాయి. ఈలాగా ఉత్పన్నమగుతూ ఇంకా కూడా దాని చేతనే జలము మరి నిమ్న ప్రదేశానికి, అధ ప్రదేశానికి, పల్లపు ప్రాంతానికి, అగ్ని ఊర్ధ్వ ప్రదేశానికి వెళ్ళుచూ ఉన్నవి. వహంతి దేహయంత్రాణి జ్యోతింషిం ప్రతపంతి చ వాయవో నిత్యగతయః స్థితాః శైలాదయః స్థిరాః. అటువంటి నియతి చేతనే నియమితములై ఏ శరీరములు అనేటువంటి యంత్రాలు నడుస్తూ ఉన్నవి. జ్యోతితో నిండిపోయినటువంటి సూర్యుడు మొదలైనటువంటి వారు కూడా తపిస్తూ ఉన్నారు. వాయువు నిత్యము కూడా గమనశీలమై కనబడుతూ ఉన్నది. పర్వతాలు మొదలైనవి స్థిరంగా ఉన్నవి. జ్యోతిర్మయం వివృత్తం తు ధారాసారాంభరీకృతం యుగ సంవత్సరాధ్యాత్మ కాలచక్రం ప్రవర్తతే. అటువంటి నియతి యొక్క ప్రభావము చేతనే జ్యోతిర్మయమగు కాలచక్రము దక్షిణాయన రూపంగా తిరుగా వర్ష ఋతువునందు ఆకాశము వర్షధారల చేత వ్యాప్తమగుచూ ఉన్నది. ఇంకా కూడా యుగాలు సంవత్సరాలు మొదలైన రూపమైనటువంటి కాలచక్రము ఆ నియతి చేతనే తిరుగుచూ ఉన్నది కదా. భూతలైకాంతరాభ్యద్రి రాద్యద్రి సంనివేశ స్థితాయతే భావాభావగ్రహోత్సర్గ ద్రవ్యశక్తిశ్చ తిష్టతి. అటువంటి నియతి వలననే ఈ భూతలము మీద ఈ ద్వీపాల యొక్క భేదాలతోటి మధ్య మధ్య సముద్రాల యొక్క పర్వతాదుల యొక్క రచన అనేటువంటిది స్థితిని పొంది ఉన్నది కదా. ఇంకా కూడా ఉత్పత్తి, నాగము, గ్రహణము, త్యాగము మొదలైనటువంటి ఈ పదార్థ శక్తులు కూడా ఆ నియతి యొక్క బలము చేతనే వర్తిస్తూ ఉన్నవి అని చెప్పగా అప్పుడు కుందదంతుడు ఇలా చెప్తూ ఉన్నాడు. ప్రాగ్దృష్టం స్మృతిమాయాతి తత్స్వసంకల్పనాన్యతః భాతి ప్రథమ సర్గేతు కస్య ప్రాగ్దృష్ట భాసనం. ఆ కుందదంతుడు ఇలా అంటూ ఉన్నాడు ఆ కదంబ తాపసునితోటి, మహాత్మా, పూర్వము అనుభవించినటువంటి విషయమే గుర్తుకు వస్తుంది కదా. అంటే మనవారు అనబడేటువంటి అస్మదాది సర్వజనుల వ్యవహారము కూడా బ్రహ్మదేవుని యొక్క సంకల్ప రూపనీతి చేతనే వ్యవస్థితమై ఉన్నది. కానీ సృష్టికి పూర్వంలో అనుభవించినటువంటి ఆ అనుభవపూర్వకంగా ఉత్పన్నమైన సంస్కారం తప్ప వేరొక కారణము లేదు కదా. అందుచేత ఆది సృష్టి యందు పూర్వం యొక్క అనుభవము అసలు అప్రసిద్ధమయ్యే ఉంటుంది. అలా ఉండడం చేత అది ఆది సృష్టి యందు అంటే సృష్టికి ప్రారంభమునందు బ్రహ్మదేవునికి సంస్కారము అనేది ఎలా సిద్ధించింది? అసలు పూర్వ జగత్తు అనే అనుభవము అనే సంస్కారము లేకుండానే ఆయనకు జగత్తు అప్పుడు ఎట్లా కనిపించింది అని అడగగా అప్పుడు తాపసుడు ఇలా చెప్తూ ఉన్నాడు. అపూర్వం దృశ్యతే సర్వం స్వప్నే స్వమరణం యథా ప్రాగ్దృష్టం దృష్టమిత్యేవ తైత్రైవాభ్యాసతః స్మృతిః. ఆ కదంబ తాపసుడు ఇలాగా చెప్తూ ఉన్నాడు, ఓ సాధు, స్మృతి సంస్కారాలు మొదలైనవి లేకుండానే స్వప్నమునందు తన యొక్క మరణములాగానే, అంటే తన కలయందు తను చచ్చినట్లుగానే బ్రహ్మదేవునికి ఆ క్షణమున దివ్యమైనటువంటి జ్ఞానము చేత అతీతమైన అనాగతమైనటువంటి సమస్త జగత్తు కూడా పూర్వము లేకుండానే కనిపించింది. అలా గావించినటువంటి దానిని అనుసరించి చైతన్యము అంటే ఒకటి ఉంటే మరొక రూపంగా సంకల్పికమైనటువంటి సృష్టి అప్పుడు ప్రవర్తిస్తూ ఉన్నది. అచ్చోటనే అభ్యాసవశము చేత నేను దీనిని పూర్వము చూశాను అనే ఈ ప్రకారమైనటువంటి స్మృతి యొక్క అధ్యాసము కల్పన అతనికి సంభవిస్తూ ఉంటుంది. చిత్తాచిద్వ్యోమ్ని కచితి జగత్ సంకల్ప పతనం సా సన్నా సదిదం తస్మాత్ భాత భాతం యతస్వతః. చిద్రూపమే అగుట చేత ఈ చిదాకాశమున ఈ జగత్తు సంకల్ప నగరములాగానే స్ఫురిస్తుంది. ఇంకా కూడా ఒకప్పుడు స్వయంగా కనబడుతూ ఒకప్పుడు కనబడకుండా ఉన్నందుచేత ఇది సత్తుగాని అసత్తుగాని కాకుండా ఉన్నది కదా. చిత్ప్రసాదేన సంకల్ప స్వప్నాధ్యధ్యానుభూయతే శుద్ధం చిద్వ్యోమ సంకల్ప పురం మా స్మర్యతాం కథం. అంటే ఎటువంటి మననము స్మరణము లేకుండానే జీవునకు చైతన్యము యొక్క ప్రభావము చేత స్వప్నము సంకల్పము మొదలైనటువంటి వాటి యందు కల్పనా మాత్రము చేతనే జగత్తు యొక్క స్మృతి అనుభవము కలుగుచూ ఉండగా, ఇక శుద్ధ ఆకాశానికి సంకల్పమాత్రము చేతనే ఈ జగద్రూప నగరం యొక్క స్మృతి అనుభవము అనేటువంటిది ఎందుకు కలగకుండా ఉంటుంది? హర్షామర్ష వినుర్ముక్తైర్దుఃఖేన చ సుఖేన చ ప్రకృతేనైవ మార్గేణ జ్ఞైశ్చక్రైరివ గమ్యతే. కాబట్టే ఈ గుణదోషాదుల యొక్క మరుపు వలన ఆనందము, కోపము, సుఖము, దుఃఖము మొదలైనటువంటివన్నీ కూడా లేనటువంటి తత్వజ్ఞానులు కుమ్మరివాని చక్రము వలె ప్రారబ్ధ వేగము చేతనే ప్రవాహ పతిత మార్గాన్నే అనుసరించి వెళ్ళుచూ ఉన్నారు. నిద్రావ్యపగమే స్వప్ననగరే యాదృశం స్మృతౌ చిద్వ్యోమ మాత్రం పరం విద్ధి తాదృశం త్రిజగద్భ్రమం. ఓ సాధు, నిద్ర నశించిపోగా ఇక స్వప్న నగరమునందు కేవలము గురుతు మాత్రమే ఉంటుంది. కానీ మమత్వాదులు నావి అనేటువంటి మమత్వాదులు ఉండవు. అలా ఎలా ఉండవో కాబట్టే ఇక అది వాస్తవంగా స్మృతి ఎలా కాదో అట్లాగే జ్ఞానికి త్రైలోక్య భ్రమ, ఈ యొక్క సత్వరజస్తమో గుణాల యొక్క ఈ భ్రమ నశించడాన్ని బట్టి అటువంటి బాధితమైనటువంటి స్వర్గమర్త్యపాతాల లోకాలను గురించినటువంటి స్మృతి అతనికి ఉన్నప్పటికీ కూడా అది వాస్తవానికి గుర్తు కానేరదు. అధిష్టాన మాత్రమకు పరమచిదాకాశముగానే దానిని తెలియు. సంవిదాభాసమాత్రం యజ్జగదిత్యభిశబ్దితం తత్సంవిద్వ్యోమ సంశాంతం కేవలం విద్ధినేతరత్. చైతన్యం యొక్క ఆభాస మాత్రమే, లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి స్ఫురణ ఏదైతే ఉంటుందో అదే కదా జగత్తు అని చెప్పబడుతూ ఉన్నది. అటువంటి చైతన్య స్ఫురణము కూడా కేవలము పరమశాంతమైనటువంటి చిదాకాశమే కానీ ఇతరము కాదు అని నీవు తెలియాలి. యస్మిన్ సర్వం యతః సర్వం యత్ సర్వం సర్వతశ్చ యత్ సర్వం సర్వతయా సర్వం తత్సర్వం సర్వదా స్థితం. దేని యందు సమస్తము ఉన్నదో, దేని నుండి సమస్తము కూడా ఉత్పన్నమగుచూ ఉన్నదో, ఏది సర్వరూపమై సర్వత్రా వ్యాపించి ఉన్నదో అటువంటి చిద్రూపమే కదా సదా సర్వత్రా సర్వరూపముగా స్థితిని పొంది ఉన్నది. యథేయం సంస్మృతిర్బ్రాహ్మీ భవతో యుద్భవిష్యతి యదా భానం చ దృశ్యస్య తదే తత్కథితం మయా. ఓ సాధువులారా, ఈ ప్రకారంగానే బ్రహ్మదేవుని యొక్క ఈ సృష్టి ఎటువంటిదో, ఈ దృశ్యం యొక్క భావం ఎట్టిదో, మీకు ఏది సంభవింపనున్నదో అదంతా కూడా నేను మీకు తెలియజేశాను. ఉత్తిష్టతం వ్రజ తమాస్పదమహ్నిపద్మం భృంగా వివాభిమతమాసు విధీయతాం స్వం తిష్టామి దుఃఖమలమస్త సమాధి సంస్థం భూయః సమాధిమహమంఘం చిరం విశ్రామి. ఈ విధంగానే ప్రియుడవగు ఓ బ్రాహ్మణులారా, ఇక మీరిప్పుడు లేవండి. ప్రాతకాలమున రెండు తుమ్మిదలు కమలానలం గురించినటువంటి ఏగునట్లుగానే ఇక మీరిద్దరూ కూడా ఇంకా మీ గృహాలకు వెళ్ళండి. అక్కడ మీరు కోరుకున్నటువంటి ప్రకారమే సత్కర్మలను స్వయంగా సత్వరంగా వెంటనే ఆచరించండి. ఎలాగంటే ఇప్పుడు సమాధి లేక ఉన్నందున నేను మిగుల దుఃఖంతో కూడి ఉన్నాను. అటువంటి దుఃఖం యొక్క పరిహారము కొరకై తిరిగి నేను సమాధి అందు ఇప్పుడు చిరకాలము ఉండడం కోసం బాగా నేను సమాధి అందే ప్రవేశిస్తూ ఉన్నాను అని చెబుతూ, తర్వాత మేము ముని యొక్క వియోగము చేత దుఃఖితులమయ్యాము. మా ఆస్థానాన్ని వదిలాము. కొద్ది రోజులకు మా రాక చేత సంతోషముతో ఉన్నటువంటి బంధువులతో కూడినటువంటి గృహాన్ని పొందాము. అద తత్రోత్సవం కృత్వా కదాహ ప్రోచ్య చిరంతనీః స్థితాస్తావ్య స్థావద్వయం యావత్ సప్రాప్తి భ్రాతరోధతే క్రమేణ విలయం ప్రాప్తాః ప్రళయేశ్వర్ణవా ఇవ ముక్తోసౌ మే సఖైవైకా ఏకార్ణవ ఇవాష్టకః. ఆ తర్వాత ఆ గృహమునందు దేవతా ఆరాధనాది రూపమైనటువంటి ఉత్సవాన్ని గావించారు. ఆ పూర్వములో చెప్పుకున్నటువంటి కథలను చెప్పుకుంటూ ఉన్నాము. కొంతకాలానికి ఆ తక్కిన ఏడుగురు కూడా సోదరుడు ప్రళయం యొక్క ఆరంభంలో ద్వాదశ సూర్యుల యొక్క తాపము చేత సప్త వస అంటే సప్తవ సముద్రములలాగానే క్రమంగా విలయాన్ని పొందారు. ఆ తర్వాత జలప్రళయంలో ఏకమైనటువంటి మహాసముద్రంలాగానే అష్టమ సోదరుడగు నా మిత్రుడొక్కడు మాత్రమే మిగిలి ఉన్నాడు. తతఃకాలేన సోప్యంతం దినాంతేర్కాయి వాగతః అహం దుఃఖ పరితాత్మా పరం వైధుర్యమాగతః. ఆ తర్వాత కాలక్రమంగా అతడు కూడా రోజు యొక్క సాయం అంతములాగానే సూర్యునిలాగానే అతడు కూడా అస్తమించాడు. అప్పుడు నేను మిత్రవియోగం వలన మహా దుఃఖము చేత చాలా బాధపడ్డాను. విస్తరిల్లినటువంటి దుఃఖముతో వ్యాప్తుడనయ్యాను. తతోహం దుఃఖితో భూయః కదంబతరు తాపసం గతో దుఃఖోపఘాతాయాత జ్ఞానం ప్రష్టుమాదృతః.
ఆ విధంగా అత్యంత దుఃఖితుడనై ఉన్న నేను అంతా ఆ దుఃఖము వినాశము చేసుకోవడం కోసం, ఆ దుఃఖాన్ని నివారించడం కోసమై ఆ పూర్వము చెప్పబడినటువంటి ఆత్మజ్ఞానాన్ని గురించిన ఆదరముతో అడగడం కోసం మరలా కూడా ఆ కదంబ వృక్షతలమందలి తాపసును వద్దకే వెళ్ళాను. తత్ర మాసత్రయేణాసౌ సమాధి విరతో భవత్ ప్రణతేన మయా పృష్టః సన్నిధం ప్రోక్తవానధ. అక్కడ 3 నెలలైన తర్వాత అతడు సమాధి నుండి లేచాడు. అంత నేను అతనిని వినయపూర్వకంగా ప్రశ్నించగా అతడు ఇట్లా చెప్పాడు. కదంబ తాపసుడు చెప్తూ ఉన్నాడు, అహం సమాధి విరతః స్నాతుం శక్నోమి న క్షణం సమాధిమేవ ప్రవిశామ్యహ మాసు కృతత్వరః. ఈ కదంబ తాపసుడు చెప్తూ ఉన్నాడు, ఓ సాధు, నేను సమాధిని చాలించి ఒక్క క్షణమైనా సరే నేను ఉండలేను అనే చెబుతూ, కాబట్టి శీఘ్రముగా అంటే వెంటనే సమాధి ఎందే మరలా ప్రవేశిస్తూ ఉన్నాను. పరమార్థోపదేశస్తే నాభ్యాసేన వినానఘ లగత్యత్ర పరాం యుక్తి మిమాం శృణు తతః కురు. ఓ పాపరహితుడా, అభ్యాసము లేకపోవడము చేత పరమార్థ ఉపదేశము నీకు అంటటం లేదు. కాబట్టి ఈ విషయమునందు ఈ మరి యొక్క జ్ఞాన ప్రాప్తి కోసం ఉపాయాన్ని తెలియజేస్తాను విను. ఆ తర్వాత దాని ప్రకారమే ఆచరించు. అయోధ్యానామ పురస్తి తత్రాస్తి వసుధాధిపః నామ్నా దశరథస్తస్య పుత్రో రామ ఇతి శ్రుతః. సకాశం తత్ర గచ్చత్వం తస్మై కులగురుః కిల వశిష్ఠాభ్యో మునుశ్రేష్ఠః కథయిష్యతి సంసది. అయోధ్య అనేటువంటి నగరం ఒకటి ఉన్నది. అక్కడ దశరథుడు అనే రాజు గలడు. అతని కుమారుడు రాముడు అనే పేరు చేత ప్రసిద్ధికెక్కి ఉన్నాడు. నీవు అతని వద్దకు వెళ్ళు. అతని కొరక కోసం ఇక్ష్వాకు కుల గురువైనటువంటి మునిశ్రేష్ఠుడు అను అతడు సభామధ్యమున ఈ మోక్షము కోసం ఉపాయాన్ని చెప్పుతాడు. మోక్షోపాయ కథం దివ్యం తాం శ్రుత్వా సుచిరం ద్విజ విశ్రాంతి మేషసి పరే పదే హమివ పావనే. ఓ బ్రాహ్మణుడా, దివ్యమైనటువంటి ఈ మోక్షము చెందడానికి ఉపాయము మోక్షోపాయ కథను గనక విన్నట్లయితే పరమ పావనమైనటువంటి బ్రహ్మ పదమున నాలాగనే నీవు కూడా చిరకాలము విశ్రాంతిని పొందగలుగుతావు. ఇత్యుక్త్వా సా సమాధాన రసాయన మహార్ణవం వివేశాహమిమం దేశం త్వత్సకాశ త్వత్సకాశముపాగతః. ఇలా చెప్పి ఆ తాపసుడు సమాధి అనేటువంటి అమృత మహాసముద్రమున మళ్ళీ ప్రవేశించాడు. నేను కూడా ఆయన యొక్క ఆజ్ఞానుసారమే నేను నీ వద్దకు వచ్చాను. ఏషోహామేతద్వృత్తం మే సర్వం కథితవానహం యథావృత్తం యథా దృష్టం యథాశ్రుతమఖండితం. ఓ రామచంద్ర, ఈ ప్రకారంగా నా వృత్తాంతమంతా కూడా చూచిన రీతిగా వినిన రీతిగా యథార్థంగా నేను నీకు తెలియజేశాను అని చెప్పాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. సకుందదంత ఇత్యాదిక కథాకథన కోవిదః స్థితస్తతః ప్రభృత్యేవ మత్సమీప గతః సదా. శ్రీరామచంద్రుడు అంటూ ఉన్నాడు, ఓ వశిష్ఠమునీంద్ర, ఈ ప్రకారమైనటువంటి కథను చెప్పుటయందు ప్రవీణుడగు ఆ కుందదంత బ్రాహ్మణుడు అప్పటి నుండి కూడా నా వద్దనే ఎల్లప్పుడూ ఉంటూ ఉన్నాడు. సయేష కుందదంతాఖ్యో ద్విజః పార్శ్వే సమాస్థితః శృతవాన్ సమితాం మేతాం మోక్షోపాయాభిధామిహ. సయేష కుందదంతాఖ్యో మమ పార్శ్వగతో ద్విజః ఆద్య నిస్సంశయో జాతో నవేతి పరిపృచ్యతాం. ఓ మునీశ్వర, నా ప్రక్కన కూరుచున్న ఇతడే ఆ కుందదంత బ్రాహ్మణుడై ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఇంతవరకు చెప్పబడినట్టు ఇక ఈ మోక్షోపాయము అనేటువంటి సంహిత ఈతడు కూడా వినియే ఉన్నాడు. దానిని విని ఇతడు సందేహ రహితుడు అయ్యాడో లేదో మీరే ప్రశ్నించండి అని చెప్పాడు. అప్పుడు శ్రీ వాల్మీకి ఋషి ఇలా చెప్తూ ఉన్నారు. ఇత్యుక్తే రాఘవేణాధ ప్రోవాచ వదతాం వరః సా వశిష్ఠో మునిశ్రేష్ఠ కుందదంతం విలోకయన్. శ్రీ వాల్మీకి మహర్షి అంటున్నారు, ఓ భరద్వాజ, శ్రీరామచంద్రుడు ఈ విధంగా మాట్లాడారు. ఆయన అలా చెప్పగానే వక్తలలో శ్రేష్ఠుడు, మాట్లాడేటువంటి ప్రసంగికులలో కూడా ఉత్తమమైన వాడు, మునివర్యుడు, మునుడందరిలో కూడా శ్రేష్ఠుడైనటువంటి వశిష్ఠుడు ఇక కుందదంతుణ్ణి చూసి ఇలా పలికాడు. ఏమని? కుందదంత ద్విజవర కథ్యతాం కిం త్వయా నఘ బుద్ధం శృతవతా జ్ఞేయం మదుక్తం మోక్షదం పరం. వశిష్ఠులు వారు అంటూ ఉన్నారు, పాపరహితుడవు, ఉత్తమ బ్రాహ్మణుడవు అగువో కుందదంతుడా, నేను చెప్పిన దానిని వినినందువలన నీవు మోక్షప్రదమై జ్ఞేయమైనటువంటి ఉత్తమమైనటువంటి బ్రహ్మపదాన్ని తెలిసి ఉన్నావా?
అని అడిగాడు. అప్పుడు కుందదంతుడు ఇలా చెప్తూ ఉన్నాడు. సర్వసంశయ విచ్ఛేది చేత ఏవ జయాయమే సర్వ సంశయ విచ్ఛేదో జ్ఞాతం జ్ఞేయమఖండితం. ఏమంటున్నారు అంటే కుందదంతుడు, ఓ మహాత్మా, సర్వ సంశయాలను కూడా ఛేదించే సమర్థమైనటువంటి నా చిత్తము ఇప్పుడు విజయము కొరకే అయి ఉన్నది. నా సమస్త సందేహాలు కూడా నశించిపోయినవి. ఎలాగంటే వ్యత్యాసము లేనటువంటి భేదరహితమైన జ్ఞేయ వస్తువును తమ యొక్క ఉపదేశము చేత నేను పూర్ణముగా పూర్తి స్థాయిలో ఎరిగి ఉన్నాను. జ్ఞాతం జ్ఞాతవ్యమమలం ద్రష్టం ద్రష్టవ్యమక్షతం ప్రాప్తం ప్రాప్తవ్యమఖిలం విశ్రాంతోస్మి పరే పదే. ఓ మహాశయ, నేను ఎప్పుడు తెలుసుకొనదగినటువంటి నిర్మల వస్తువును తెలుసుకున్నాను, చూడదగినటువంటి అఖండమైన వస్తువును చూచి ఉన్నాను, పొందదగినదంతా కూడా పొంది ఉన్నాను. ఇప్పుడు నేను ఉత్తమమగు బ్రహ్మ పదమున విశ్రాంతిని పొంది ఉన్నాను. బుద్ధేయం త్వదిదం సర్వం పరమార్థ ఘనం ఘనం అనన్యేనాత్మనో వ్యోమ్ని జగద్రూపేణ జృంభితం. మహాత్మా, నిజమైన చిదాకాశమున తనకంటే వేరు కాని విధంగానే జగత్తు యొక్క రూపంగా విజృంభిస్తూ ఉన్నటువంటి మహాపరమార్థ ఘనమైన ఈ ఆత్మ చైతన్యమునంతా కూడా తమ వలన నేను తెలుసుకుని ఉన్నాను. సర్వాత్మకతయా సర్వరూపిణః సర్వగాత్మనః సర్వం సర్వేణ సర్వత్రా సర్వదా సంభవత్యలం. సర్వము వ్యాపించి ఉండి సర్వము కూడా నిండి ఉన్నటువంటి సర్వస్వరూపము అయి కనబడేటువంటి పరమాత్మయందు సర్వ ప్రదేశాల యందు సర్వత్రా సర్వకాల సర్వావస్థల యందు సర్వ విధములుగా సమస్తము పూర్ణముగా సంభవమగుచూ ఉన్నది. సంభవంతి జగంత్యంతః సిద్ధార్థాకరకోటరే న సంభవంతి చ యథా జ్ఞాతమేతాదశేషతాః. ఒక్క ఆవగింజ యొక్క లేశమందు కూడా సర్వశక్తితో కూడి ఉన్నటువంటి చైతన్యం యొక్క సత్త వలన మాయా దృష్టి చేత అనేక బ్రహ్మాండాలు సంభవిస్తూ ఉన్నవి. కానీ పరమార్థ దృష్టి చేత ఏమీ సంభవింపకనే ఉన్నవి కదా అనే ఈ విషయాన్ని తమరి యొక్క కృప వలన, తమరి యొక్క దయ వలనే నేను బాగా తెలియగలిగాను. గృహేంతః సంభవత్యేవ సప్తద్వీప వసుంధర గేహేంచ శూన్యమే వాస్తే సత్యమే తదా సంశయం. గృహమందు సప్తద్వీపవతి యొక్క భూమి సంభవమే అగుతూ ఉన్నది. కానీ వాస్తవానికి ఆ గృహము కూడా శూన్యరూపమే అయి ఉన్నది కదా అనే విషయాన్ని ఖచ్చితముగా నిక్కముగా సత్యమై ఉన్నది.
యద్యద్యదా వస్తు యథోత్మిత యథోదితాత్మా భాతీవ భూతైరనుభూయతే చ తత్తత్తదా సర్వగణస్తదాస్తే బ్రహ్మేత్తమాద్యంత విముక్తమస్తి. ఈ విధంగా ఏ ఏ వస్తువు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ ఏ ప్రకారంగా కనబడుతూ ఉన్నదో అది ఇంకా కూడా జీవుల చేత అనుభూతమగుచూ ఉన్నదో అది అది అచ్చట అచ్చట అప్పుడప్పుడు ఆ ప్రకారంగానే మహాచిద్గణమై ఆది అంతము లేనటువంటిదై ముక్త స్వరూపమై ఉన్నటువంటి బ్రహ్మమే అట్లు వర్తిస్తూ ఉన్నదగింది కదా. దానికంటే భిన్నముగా ఒకంతైనా ఎవని చేత కూడా ఎచ్చట అనుభూతము అవడం లేదు అనే చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమున ఉత్తరార్ధమున బ్రహ్మగీత యందు ఈ కుందదంత ప్రబోధము అనేటువంటి దానిని గురించి తెలియజేశారు. ఇంకా కూడా ఏమని చెప్తూ ఉన్నారు అంటే శ్రీ వాల్మీకి మహర్షి ఇలా చెప్తూ ఉన్నారు. కుందదంతే వదత్యేవం వశిష్ఠో భగవాన్ మునిః ఉవాచేదమనింద్యాత్మ పరమార్థోచితం వచః. ఓ భరద్వాజ, కుందదంతుడు ఈ ప్రకారంగా మాట్లాడుతూ ఉండగా ఇక అక్కడ అనింద్య స్వరూపుడైనటువంటి భగవంతుడే అయిన ఆ వశిష్ఠ మునీంద్రుడు పరమార్థయోగ్యములైనటువంటి ఈ వాక్యాలను పలికాడు అని చెబుతూ ఇంకా బత విజ్ఞాన విశ్రాంతి రస్య జాత మహాత్మనః కరామలకవద్విశ్వం బ్రహ్మేతి పరిపశ్యతి. శ్రీ వశిష్ఠ గురుదేవులు రామచంద్రుడితో అంటూ ఉన్నారు, ఓహో రామచంద్ర, ఇది సంతోషకరమైనటువంటి విషయము. మహాత్ముడగు కుందదంతునకు ఆత్మసాక్షాత్కార జ్ఞానము యొక్క విశ్రాంతి అనేది ఉత్పన్నమైనది. ఇప్పుడు ఇతడు ప్రపంచమునంతా కూడా కరతలామలకంగా అంటే అరిచేతిలోని ఉసిరికకాయలాగానే ప్రత్యక్షంగా బ్రహ్మరూపంగానే చూస్తూ ఉన్నాడు. కిలేదం భ్రాంతి మాత్రాత్మా విశ్వం బ్రహ్మేతి భాత్యజం భ్రాంతి బ్రహ్మైవ చ భ్రాంతం శాంతమేకామనామయం. భ్రాంతి కూడా బ్రహ్మరూపమే కాబట్టి భ్రాంతి మాత్రాత్మకమైనటువంటి ఈ ప్రపంచం కూడా వాస్తవానికి అటువంటి జన్మరహితమైనటువంటి బ్రహ్మరూపంగానే కనబడుతూ ఉన్నది కదా. కాబట్టి సమస్తము కూడా శాంతమై ఏకమై నిర్వికారమైనటువంటి బ్రహ్మమే కదా అయ్యున్నది. యద్యదా ఏన యత్రాస్తి యాదృగ్యావద్యదా యతః తత్తదా తేన తత్రాస్తి తాదృక్తావత్తదా తతః. ఏది ఏ ప్రకారంగా దేని చేత ఎట్లు ఎంత ఎప్పుడు ఏ కారణం వలన ఎక్కడ ఉంటుందో అది ఆ ప్రకారంగానే దాని చేతనే ఆ విధంగానే అంతే అప్పుడే ఆ కారణం వలన అచట బ్రాహ్మమే ఆరూపంగా వర్తిస్తూ ఉన్నదవుతుంది కదా. శివం శాంతమజం మౌనమమౌనమజరం తతం సుశూన్య శూన్యమభవమనాది నిధనం ధ్రువం. ఎలా ఉన్నది అంటే శివరూపమై ఉన్నది, మరి కళ్యాణకారకమై ఉన్నటువంటి శాంతరూపమై ఉన్నది, జన్మ జరామరణాలు లేనటువంటి జన్మరహితమై ఉన్నది, కేవలము మౌనస్వరూపమై ఉన్నది. మందత్వమా జడత్వమా అంటే వదిలివేయబడినది అయి ఉన్నది, అది పుట్టనిది అయి ఉన్నది, అసలు ముసలితనము వార్ధక్యము లేనిది అయి ఉన్నది, పదార్థాలు లేనివే అయి ఉన్నవి, ప్రపంచము వదిలివేసినది అయి ఉన్నది, అనాది అయి ఉన్నది, ఆది లేదు అంతము కూడా లేనటువంటి అనాది అయి సుస్థిరమైనటువంటి బ్రహ్మమే ఈ సమస్తము కూడా అయ్యున్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.